జరిగిన తర్వాత నేను ఇప్పుడే మా వాళ్ళు చెప్పారు, ఈ ఎక్స్ఎమ్మెల్యే గారు ఏదో హుటాహుతన వచ్చి ఏదో పరామర్శించి డామ్ మర్చిపోయినాడు అని చెప్పి. అవునయ్యా, నువ్వు ఈ ఐదు సంవత్సరాలు గాడిదలు కాస్తున్నావా? గాడిదలా పెరిగావు, గాడిదలు కాస్తున్నావు. నువ్వు ఒక రోజైనా హాస్పిటల్ పాప పట్టిన పాపను పోయినావా? ఒక్క రోజైనా నువ్వు బీసీ హాస్పిటల్ డెవలప్ చేసిన పాపను పోయినావా? ఈ రోజు నేను నేను వచ్చిన తర్వాత ఆరు హాస్టల్ రెడీ చేశాం. ఇది కూడా ఇది కూడా ఫండింగ్ కోసం వెయిట్ చేస్తాను. నువ్వు చేసింది అర్ధనా చేయకుండా పనిగమాలలాగా మొత్తం కాళహస్తిని దోచేసుకొని రౌడీయిజం చేసుకొని ఈ రోజు వచ్చి నువ్వు ఏదంటారు చూడు, సవాళ్ళ మీద మరమర వేసిన వేసిన బ్యాచ్ అని. నువ్వు కానీ పిచ్చ పిచ్చ పాలిటిక్స్ కానీ ఇట్లా రచ్చ పాలిటిక్స్ చేసినావంటే మాత్రం రెండో రోజు లోపల ఉంటావు. Very clear. Development మీద మాట్లాడింటా, అభివృద్ధి మీద మాట్లాడింటా. ఎవడికో హాస్పిటల్ ఉన్నప్పుడు లేకుంటే ఎవడో హోటల్ కొట్టేసినప్పుడు వచ్చి ఆడ కూర్చొని ఆ రోజు ఎప్పుడో కనిపించినావు. తొమ్మిది నెలలు ఏ హోటల్ అదే రివర్ వ్యూ హోటల్ కొట్టినప్పుడు వచ్చి హంగామా చేసిపోయినావు. ఈ రోజు వచ్చినావంట. అరే మధు, నువ్వు ఏడుంటే ఆడుంటే మంచిది, ఎక్కువ తక్కువ చేస్తే టాటా చేసే పని పెడతామని చెప్పి తెలుస్తాను.